నాయుడుపేట రోటరీ క్లబ్ ప్రెసిడెంట్గా అదవరం నాగురయ్య. తిరుపతి జిల్లా నాయుడుపేట రోటరీ క్లబ్ ప్రెసిడెంట్గా అదవరం నాగురయ్య ఎంపికయ్యారు. ఈ సందర్భంగా రోటరీ క్లబ్ మెంబర్స్ అందరూ కూడా ఆయనను పూలమాలలు, శాలువాలతో సత్కరించారు. అనంతరం రోటరీ క్లబ్ ప్రెసిడెంట్గా నూతనంగా ఎంపికైన నాగురయ్య మాట్లాడుతూ, రోటరీ క్లబ్ సంస్థ ద్వారా ఇంకా చేయాల్సింది ఎంతో ఉందని, ఇప్పటి వరకు రోటరీ క్లబ్ ద్వారా ఎన్నో మంచి కార్యక్రమాలను చేశామని అన్నారు. అంతేకాకుండా రోటరీ క్లబ్ ద్వారా పేద, బడుగు, బలహీన వర్గాలకు దిక్కుతోచని పరిస్థితులు ఎదురైతే మా రోటరీ క్లబ్ ద్వారా సహాయ సహకారాలు ఉంటాయని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. ఈ రోటరీ క్లబ్లో ఉన్నటువంటి మెంబర్స్ అందరూ కూడా మంచి మనసుతో పేదవాడికి అండగా నిలబడే గుణం, దాతృత్వం ఉన్నవారేనని అన్నారు. పుట్టుకతో అవిటితనం, కంటి చూపు లేని అభాగ్యులకు మరియు మూగ, చెవుడు లాంటి సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారికి రోటరీ క్లబ్ అండగా ఉంటుందని అన్నారు. అలాగే గవర్నమెంట్ పాఠశాలలకు, వసతి గృహాలలో చదువుతున్న నిరుపేద విద్యార్థులకు రోటరీ క్లబ్ ద్వారా ఎన్నో మంచి కార్యక్రమాలను చేశామని అన్నారు. రోటరీ క్లబ్ ద్వారా ఒక మంచి కార్యక్రమం చేయడానికి క్లబ్ మెంబర్స్ అందరూ కూడా ముందుకు వస్తారని, అండగా నిలుస్తారని ఆయన తెలియజేశారు. అంతేకాకుండా నేడు నూతనంగా రోటరీ క్లబ్లో వారి వారి సేవలు అందించుటకు నూతనంగా మరికొంతమంది జాయిన్ అయ్యారని అన్నారు. అలాగే రోటరీ క్లబ్ సెక్రటరీగా బట్టా సుబ్రహ్మణ్యం ఎంపికయ్యారని వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రోటరీ క్లబ్ నిర్వాహకులు పెసల జయ రాజగోపాల్, డీజీఈ కేశవరెడ్డి, కె మునిగిరీష్, వాసు గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
ఎం చంద్రశేఖర్ గారు.
Sir, sir.
Sasidhar sir.
Sir.
వీరందరినీ
సందీపన్న, సందీపన్న, సందీపన్న.
మేడం.
నెక్స్ట్ ఈరోజు న్యూలీ ఇప్పుడు
సార్.
కృష్ణారావు ద్వారా ఆమెకు అందించడం జరుగుతుంది. కూర్చోరా?
Next.
Okay sir.
Big clap, please.
Sir, Somasekhar sir.
Sir, చూడండి sir. Sir.
Please. Doctor N Gopinath గారు గారి ప్రేరణ, గోపీనాథ్ గారి కృషి.
Sir, sir.
భోజనాలు వెయిటింగ్లో ఉన్నాయి.
Sir, Gopi sir.
Sir, sir, sir.
Sir, Krishnarao, Munagala Krishnarao. ఆమె సతీమణి మల్లీశ్వరి గారు.
సార్.
సార్,
మునగాల కృష్ణారావు గారు. Big clap, please. ఈ అవకాశం అందరికీ రావాలని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ ఈ విధంగా మంచి ధర్మాలు చేసి, దానాలు చేసి, మంచి పేరు ప్రఖ్యాతులు పొందాలని.
ఈరోజు ఇంట్రడక్షన్ కొడాలి బాలచంద్ర. మా రిలేషన్, వీరి మదరు మా మదరు చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్, క్లాస్మేట్స్. నేను వీడు చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్, క్లాస్మేట్స్. నేను చేసే ఏదైనా ప్రతి విషయంలో, ప్రతి పనిలో నా వెనకాల వీడు తోడుంటాడు, వీడి వెనకాల నేను తోడుంటాను. And he is doing some interior business and ఈ చుట్టుపక్కల ల్యాండ్లో మేజర్ కాంట్రాక్ట్స్ అన్ని, ఇంటీరియర్ కాంట్రాక్ట్స్ అన్ని బాలచంద్ర చేస్తుంటాడు. And moreover, he is running so many businesses like in Naidupeta and Sullurpeta area. And తిరుపతిలో కూడా మంచి బిజినెసెస్ రన్ చేస్తున్నాడు. ఈ యొక్క రోటరీ క్లబ్ యొక్క విషయం తెలుసుకొని నాన్నగారు ఇతనికి చెప్పడం జరిగింది. సో దానికి ఇతను ఇనిషియేట్ అయ్యి వాలంటరీగా ఈయన ఈరోజు ఈ క్లబ్లో రోటరీగా జాయిన్ అవ్వడం జరుగుతుంది. I welcome you, Kodali Balachandra, to the Rotary Club Naidupeta.
గారు 1989 ఆగస్టు 13వ తేదీన నాగురయ్య మరియు అనురూప్ ఆంతోనమ్మ దంపతులకు జన్మించారు. వీరు ఎండి అనస్థీషియా చేసి నీలిమ ఈఎన్టీ హాస్పిటల్కి అధినేతగా పనిచేస్తున్నారు. వీరికి డాక్టర్ నీలిమ ఎంఎస్ ఈఎన్టీ గారితో వివాహమైంది.